కేసీఆర్ గారు 70,000 పుస్తకాలు చదివిండు. ఆ పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ రెడ్డి గారికి ఎరక. 80,000 ఓ 10 అటు ఇటు తీరాదే. అయితే 80,000 పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ రెడ్డి గారికి ఎరక. కానీ కేసీఆర్ గారు తన పుస్తకం చదువుకోలే. తన పుస్తకం తను చదువుకోక 2023 నవంబర్ 30 తారీఖు నాడు, డిసెంబర్ 3 తారీఖు నాడు కథం అయిపోయింది. అక్కడ కూర్చుని గోవిందమగ్నం అయిపోయింది. అందుకోసమని మిత్రులారా, ఈ రాజ్యం ఎప్పుడైనా కూడా ఒక పోరాటం జరిగిందంటే దాని వెనకాల త్యాగాలు ఉంటాయి. ఆ త్యాగాల ఫలితం రావాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కానీ ఇక్కడ పేద ప్రజానికానికి ఉరకమంటే ఉరికిన వాళ్ళకు, కొట్లాడమంటే కొట్లాడిన వాళ్ళకు, రాలేమంటే రాలేసిన వాళ్ళకు, నవ్వమంటే నవ్విన వాళ్ళకు, ఏడమంటే ఏడ్చిన వాళ్ళకు ఎక్కడ ఫలితం దక్కలేదు, కొంతమందికే దక్కింది. ఇవాళ మీ ఆస్తులని మీ పాస్తులని ఏడకొచ్చినాయి. చెప్పులు సరిగా లేని వాళ్ళు ఇవాళ కోట్లాధిపతులు అయినారు. ఎట్లయినా ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? అందుకోసమనే నీళ్లు లేవు, నిధులు లేవు. నిధులని మీ ఇల్లు చేరినాయి, నీళ్లు మీ మీ ఫామ్ హౌస్లో చేరినాయి. ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఎవరు సమాధానం చెప్తారు దీనికి? అందుకోసం మిత్రులారా, ఎప్పుడైతే ఇక పార్టీ ఇంకో మాట, అది బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ? దాని సమాధానం చెప్పాలి మీరు. బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ? ఎప్పుడైతే ఉద్యమ పార్టీగా మీరు బీఆర్ఎస్ని పెట్టుకున్నారో బొందలగడ పార్టీ బొందల పడిపోయింది అప్పుడు అనుకున్నా. కనుక అది చరిత్ర, ఆ చరిత్ర చెప్తున్న సత్యం. ఇంకొక మాట, నేను సీనియర్ నాయకుని అక్కడ, కానీ నేను అక్కడ ముఖ్యమంత్రి కలవడానికి 2 సంవత్సరాలు పట్టింది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టిన మహారాష్ట్ర నుంచి వార్డు మెంబర్ వస్తే వాడిని కూర్చొని పెట్టుకోడు, వార్డు మెంబర్ వస్తే కూర్చొని పెట్టుకొని వానికి ఆలాయిబాలాయి తీసుకొని అటు చేసారు. కానీ 2001 నుంచి నీ ఎంట ఉన్న వాళ్ళకు అగౌరవపరిచిండ్రు, అన్యాయం చేసిండ్రు. అందుకోసం మిత్రులారా, ఈ అనుభవం తప్పకుండా మీకు ఉంటుందని కూడా మనం చేస్తున్నాను నేను.